delhi పేలుడు నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లో కేంద్ర హోంశాఖ హై అలర్ట్ ప్రకటించింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో పోలీసులు తనిఖీలు కొనసాగుతున్నాయి. ఏపీలోని విశాఖ, కాకినాడ, కృష్ణా జిల్లాలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా పోలీసులు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. విశాఖ విమానాశ్రయం, seaport, railway station, bus complex వంటి రద్దీ ప్రదేశాల్లో ముమ్మరంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. మరింత సమాచారం మా కరస్పాండెంట్ విశాఖ నుంచి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, ఏంటి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఉత్తరాంధ్రలో ఏ విధంగా తనిఖీలు కొనసాగుతున్నాయి?
రైట్ రవి, చూసుకుంటే ఏదైతే నిన్న సాయంత్రం ఢిల్లీలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఎర్రకోటకు సమీపంలో ఏదైతే మెట్రో స్టేషన్ వద్ద జరిగినటువంటి ఆ కారు బాంబుకు సంబంధించినటువంటి ఆత్మాహుతి ఉగ్రదాడి కేసు ఏదైతే ఉందో ఆ ఘటనకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా అక్కడ చాలామంది కూడా మృత్యువాత పడినటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో అప్రమత్తమైనటువంటి కేంద్ర హోంశాఖ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నగరాలు, ప్రధాన కేంద్రాల్లో కూడా ఆ రెడ్ అలర్ట్ అయితే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా High alert నేపథ్యంలో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధాన కూడళ్ళు, పెద్ద పెద్ద హోటల్లో కూడా ముమ్మర తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఇటు చూసుకుంటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరంతో పాటు పార్వతీపురం మన్యం జిల్లాలోని అనకాపల్లి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున అయితే సోదాలు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బయట నుంచి వచ్చేటటువంటి వాహనాలు కానీ, బయట నుంచి వచ్చేటటువంటి ఆ కొత్త వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా కూపీ అయితే పోలీసులు అవుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అక్కడ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఢిల్లీలో జరిగినటువంటి ఘటన నేపథ్యంలో పూర్తిగా కూడా పోలీసు విభాగం అంతా కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాలకు అనుగుణంగా కూడా కాటన్ సర్చ్లు కూడా చేపట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖపట్నం, శ్రీకాకుళంతో పాటు ఇటు కాకినాడ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి అన్ని ప్రాంతాల్లో కూడా చూస్తే ముమ్మరంగా కూడా తనిఖీలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రధాన కూడళ్ళు, ప్రధాన హోటల్లో కూడా ముఖ్యంగా పోలీసులు అయితే ఆ సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న సాయంత్రం నుంచి కూడా విశాఖ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రధాన హోటళ్ళు, ప్రధాన కూడళ్ళు, రద్దీగా ఉండేటటువంటి ప్రదేశాల్లో ఎక్కడికక్కడ పోలీసులతో పాటు డాగ్ స్క్వాడ్, బాంబు డిటెక్టర్లతో కూడా పూర్తిగా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ ఘటన తర్వాత ఒక్కసారిగా కూడా భారతదేశ ప్రజలంతా కూడా ఉలిక్కిపడినటువంటి ఘటన అయితే వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే పుల్వామా దాడి, పహల్గామా దాడి తర్వాత మరలా ఏదైతే నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఆ కారు బాంబుకు సంబంధించినటువంటి ఆత్మాహుతి దాడి ఏదైతే ఉందో ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా అప్రమత్తమైనటువంటి అధికార యంత్రాంగం ఈ నేపథ్యంలో ఉన్న సోదాలు అయితే నిర్వహిస్తుంది. ముఖ్యంగా కార్లు అలాగే వివిధ వాహనాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా లేదా అనేది కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళి పూర్తిగా కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ప్రధాన ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో సీసీ కెమెరాల ఫుటేజ్ను కూడా ఎప్పటికప్పుడే క్షుణ్ణంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉగ్రదాడి ఆ నేపథ్యంలో ఏదైతే పుల్వామా దాడి, పహల్గామా దాడి జరిగిన తర్వాత విజయనగరంకి సంబంధించినటువంటి సిరాజ్ సమీర్ అరెస్ట్ తర్వాత కూడా పూర్తిగా కూడా High alert అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపించిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా కూడా ఏదైతే గత 2-3 నెలల వరకు కూడా ఈ High alert కొనసాగింది. ఎక్కడికక్కడే తనిఖీలు కూడా నిర్వహించారు. మరలా కూడా ఇప్పుడు ఏదైతే నిన్న జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇక్కడ విజయనగరంలో పట్టుబడినటువంటి ఏదైతే ఆ బాంబు మారణ బాంబులకు సంబంధించినటువంటి విషయాలకు సంబంధించినటువంటి సీరత్ సమీర్ ఎవరైతే ఉన్నారో ఈ సీరత్ సమీర్ కూడా ఈ కుట్రతో ఏదైనా ఆ సంబంధం ఉందా లేదా, దీంతో ఏదైనా లింకులు ఉన్నాయా లేదా అనే దానిపైన కూడా దర్యాప్తు అయితే వేగవంతం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఏదైతే గతంలో సోదాలు నిర్వహించారో ఆ ప్రాంతంలో మరలా అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైవేలో కూడా ఎప్పటికక్కడే ఆ పూర్తిగా కూడా చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరో 2-3 రోజుల్లో విశాఖలో జరిగేటటువంటి ఐసీసీ సిఐఏకి సంబంధించినటువంటి సదస్సు ఏదైతే ఉందో సదస్సుకు సంబంధించి దాదాపు 44 దేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా హాజరు కానున్నారు. ఏదైతే భాగస్వామ్య సమ్మిట్కి సంబంధించినటువంటి సదస్సు జరగనుందో దాదాపు 3000 మంది అయితే హాజరు కానున్న నేపథ్యంలో ఈ నేపథ్యం పూర్తిగా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చూసుకుంటే విశాఖకు వచ్చేటటువంటి ఏదైతే ప్రధాన కేంద్రాలు అయితే ఉన్నాయో ఇటు విశాఖ ఎయిర్పోర్ట్తో పాటు విశాఖ సీపోర్టు, అలాగే ప్రధాన బస్ స్టేషన్లు, ప్రధాన కూడళ్లు, రద్దీగా ఉండేటటువంటి ప్రదేశాలు, మార్కెట్లు, ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళి పోలీసులు కార్డన్ సెర్చ్ చేయడంతో పాటు డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్లు కూడా ఆ ప్రాంతానికి అయితే చేరుకుంటున్నారు. పూర్తిగా సోదాలన్నీ కూడా జరుపుతున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కొత్త వ్యక్తులు ఎవరైతే వచ్చారో వారికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేవి కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఏదైతే వారికి సంబంధించినటువంటి ఇక్కడ ఏ విధంగా ఉన్నారు, ఎంతకాలం నుంచి ఉన్నారనే దానిపైన కూడా ఆరా అయితే తీస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం కొంతమంది స్లీపర్ సెల్స్ కూడా ఆ బయట ఉన్నటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. నేపథ్యంలో ఆ దిశగా కూడా ఆ విచారణ అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే నిన్న సాయంత్రం జరిగినటువంటి ఘటన తర్వాత పూర్తిగా కూడా కేంద్ర హోంశాఖ అయితే ఆ అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఏకకాలంలో చాలా చోట్ల కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ జరిగినటువంటి దాడికి సంబంధించిన వారితో ఎవరికైనా లింకులు ఉన్నాయా లేదనే దానిపైన కూడా ఆ ఆధారాలు అయితే కొంతమైతే సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలోనే ఇటు విశాఖ జిల్లాలో 2 రోజుల పాటు కూడా జరిగేటటువంటి ఏదైతే సిఐఏకి సంబంధించినటువంటి సమ్మిట్ భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో సదస్సుకి 44 దేశాలకు సంబంధించినటువంటి వారంతా కూడా హాజరు కానున్నారు. హాజరు కానున్న నేపథ్యంలో పూర్తిగా కూడా ఆంధ్ర యూనివర్సిటీ మైదానం ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా పోలీసు వలయంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఎయిర్పోర్ట్తో పాటు రైల్వే స్టేషన్ నుంచి కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో కూడా ముమ్మర తనిఖీలు చేయడంతో పాటు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖకు సంబంధించినటువంటి ఏదైతే సముద్ర మార్గం ఉందో సముద్ర మార్గంలో ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే సీ ఉందో సీకి సంబంధించినటువంటి ఫిషింగ్ హార్బర్తో పాటు అలాగే విశాఖ ఆ పోర్ట్ ఏదైతే ఉందో పోర్టు ప్రాంతాల్లో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Ravi.
Right, thank you Chandrasekhar.